Hello friends, welcome back to our channel. ఆహారం, బట్టలు, వైద్యం ఈ మూడు మనిషికి ఎంతో ముఖ్యమైన, ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందుకే ఈ మూడు రంగాల్లో వ్యాపారాలు చేసే వారికి నష్టాలు చాలా తక్కువగా ఉంటాయి. ప్రతి మనిషి ఈ మూడు లేకుండా జీవించడం లేదు. కాబట్టి ఇలాంటి వాటిలో వస్తున్న మార్పులకు అనుగుణంగా కొత్తగా ఆలోచించి వ్యాపారం మొదలు పెడితే లాభాల పంట పండడం ఖాయమని చెప్పడంలో ఎటువంటి సందేహం లాంటి లేదు. అలాంటి ఓ బిజినెస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మెడికల్ ఫీల్డ్లో ఖచ్చితంగా అవసరపడే వస్తువుల్లో సర్జికల్ కాటన్ ఒకటి. రోజు రోజుకు పెరుగుతున్న జనాభా, చికిత్సల నేపథ్యంలో సర్జికల్ కాటన్ ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. కాబట్టి మార్కెట్లో ఉన్న ఈ డిమాండ్కి అనుగుణంగా కాటన్ తయారీ బిజినెస్ను ప్రారంభిస్తే భారీ లాభాలే పొందొచ్చు. ఇంతకీ బిజినెస్ను ఎలా ప్రారంభించాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఇటువంటి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ కాటన్ తయారీ బిజినెస్ను తయారు చేసేందుకు హోల్సేల్లో పత్తిని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇక కొనుగోలు చేసిన పత్తిలో కొన్ని కెమికల్స్ వేసి వాషింగ్ చేస్తారు. అనంతరం శుభ్రం చేసిన పత్తిని సర్జికల్ కాటన్గా తయారు చేసేందుకు పలు రకాల మిషన్స్ కావాల్సి ఉంటుంది. చివరగా పత్తిని రౌండ్ షేప్లో ప్యాకింగ్ చేస్తారు. చివరగా వీటిని రకరకాల బరువుల్లో విక్రయిస్తారు. మీ సొంత బ్రాండింగ్తో ఈ కాటన్ను మార్కెటింగ్ చేసుకోవచ్చు. అయితే ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలంటే పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. తక్కువలో తక్కువ ఈ వ్యాపారానికి అవసరమైన మిషన్స్ ధర 70 లక్షల వరకు ఉంటుంది. ఇక రా మెటీరియల్స్ కోసం 15 లక్షల వరకు అవసరపడుతుంది. అయితే పెట్టుబడికి తగ్గట్లుగానే లాభాలు కూడా ఉంటాయి. నెలకు లక్షల్లో ఆదాయం ఆర్జించడం ఖాయం. ఈ బిజినెస్కు సంబంధించి యూట్యూబ్లో కోసం ఇంటి వద్ద నుంచి ప్రారంభించదగిన ఒక చిన్న పెట్టుబడి వ్యాపారం కోసం ఆలోచిస్తూ ఉన్నారా? మేము చెప్పబోయే వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. అందరికీ అనుకూలంగా తక్కువ స్థలంలో తక్కువ నైపుణ్యాలతో ఈ వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టచ్చు. చేయగలిగే ఈ బిజినెస్ ఏంటంటే అదే పత్తి వత్తుల తయారీ వ్యాపారం. ఇవాల్టి రోజుల్లో ప్రతి ఇంట్లో పూజల సమయంలో దీపాల కోసం పత్తి వత్తులను తప్పనిసరిగా ఉపయోగిస్తూ ఉంటారు. అందుకే వీటికి ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. వారానికి ఒకసారి, నెలకోసారి ప్రత్యేక పర్వదినాల్లో పూజలు, వ్రతాలు జరిగే సందర్భాల్లో పత్తి వత్తుల వినియోగం మరింతగా పెరుగుతోంది. ఈ వ్యాపారం ప్రారంభించడానికి మీకు ప్రత్యేక స్థలం అవసరం లేదు. గ్రామంలో ఉన్నా సరే, పట్టణంలో ఉన్నా సరే ఈ బిజినెస్ సులభంగా మొదలుపెట్టచ్చు. సంవత్సరం అంతా డిమాండ్ ఉన్న వ్యాపారాల్లో ఇదొకటి. అయితే చాలామంది వత్తులు చేయడంలో సమయం ఎక్కువగా పడుతుందనే కారణంగా వెనక్కి తగ్గుతూ ఉంటారు. కానీ ఇప్పుడు మార్కెట్లో వీటిని సులభంగా తయారు చేసే యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. పత్తి వత్తుల తయారీకి ఉపయోగించే మిషన్లు సుమారు 12,000కు లభిస్తూ ఉన్నాయి. ఈ యంత్రాన్ని మీరు సులభంగా మార్కెట్ నుంచి కొనుగోలు చేసి ఇంటి వద్ద పెట్టుకుని తయారీ మొదలు పెట్టచ్చు. నాణ్యమైన పత్తిని స్థానిక రైతుల నుంచి లేదా పత్తి సరఫరాదారుల నుంచి కొని వత్తుల తయారీ ప్రారంభించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.